హాయ్ నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీరు ఏం కూర వండారు? నేనైతే కందిపప్పు క్యాబేజీ వండాను. దానికోసమని ఒక కప్పు కందిపప్పుని నీట్గా కడిగి పక్ కుక్కర్లో పెట్టుకొని, తర్వాత ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, కట్ చేసుకున్న క్యాబేజీ, ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, కొంచెం నూనె వేసుకొని కుక్కర్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని ఇలా రెండు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత పప్పు గుత్త మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత తాలింపు కోసం కళాయి పెట్టుకొని తాలింపులు జీలకర్ర, పచ్చి ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై చేయాలి. తాలింపు బాగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేపుకున్న తర్వాత ఈ తాలింపు తీసుకెళ్ళి పప్పులో వేసుకొని కొంచెం పైన కొత్తిమీర వేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి క్యాబేజీ పప్పు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.